Viewers, shamirpet నుంచి వచ్చిన బాధితులు మనతో ఉన్నారు. యాక్చువల్గా government land అనేది కబ్జాకి గురైందని చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఆయన మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
సాయిబాబా మేడం.
ఓకే, ఏం చేస్తుంటారన్న?
మేము స్థానిక MPTC madam, Shamirpet.
Oh okay, fine. So issue మీద వచ్చారు ఈరోజు. సార్ కూడా లేనట్టున్నారు. మరి లోపల ఏం చెప్పారు, అధికారులు ఏమంటున్నారు?
అధికారులు చాలా సానుకూలంగా స్పందించారు. మాకు అవన్నీ ఎవిడెన్స్ తీసుకున్నారు. ఎవిడెన్స్ తీసుకొని ఒక 10 నుంచి 15 రోజుల్లో ఈ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు మేడం.
ఓకే, అసలు ఇష్యూ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందండి? అంటే ఎన్ని ఇయర్స్గా నడుస్తుంది ఇష్యూ?
ఎన్ని ఇయర్స్గా నడుస్తుందంటే గత 4-5 ఇయర్స్ నుంచి కూడా మేము స్థానిక రెవెన్యూ కానీ, మండల ఆఫీస్లో కానీ, జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇవాళ రేపు అని వాళ్ళు సానుకూలంగా మాకు స్పందించలేదు. అందుకే మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హైడ్రాను మేము ఆశ్రయించినాం. ఈ సమస్య పరిష్కారం అవుతుందని పూర్తి నమ్మకం మాకు ఉంది మేడం.
ఓకే, పర్టికులర్గా ఏ ఏరియాలో ఎన్ని ఎకరాస్ అంత డీటెయిల్గా చెప్పగలరా కొంచెం?
ఆ పొలిటికల్గా చిన్న ల్యాండే మేడం, ఒక 6 గుంటలు. అది అంగన్వాడీ స్కూల్కి ఆనుకొని ఉన్నది. రేపు భవిష్యత్ తరాలకు ఆ స్థలం ఉంటే రేపు పార్కే కానీ, స్కూలే కానీ, కమిటీ హాలే కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. ఒక government land కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఓ పౌరుగా నేను కంప్లీట్ ఇచ్చిన.
ఓకే, సో మీరు ఎంత నమ్మకంగా ఉన్నారు ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుంది, సార్ చేస్తారు అని మీరు ఎంత నమ్మకంగా ఉన్నారు ఈ విషయం?
మేము 100% నమ్మకంతో ఉన్నాం. వాళ్ళు బాగా స్పందించినారు. వారు స్పందించిన తీరు బట్టి మాకు సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నాం.
సో ఒక 15 డేస్లో.
15 డేస్లో మళ్ళీ మేము కూడా వచ్చి చెప్తా. రైటా?
ఓకే, సో shamirpet వచ్చినటువంటి బాధితులు మాట్లాడడం కూడా జరిగింది కదండి. government land అన్నది కబ్జాకి గురైంది. అది కనుక ఇన్ కేస్ బయట పడితే పిల్లలకు అవసరమైనటువంటి అంగన్వాడీ స్కూల్ పక్కనే కాబట్టి వాళ్ళకి అవసరమైనటువంటి సదుపాయాలతో పార్క్ కానీ ఇంకేదైనా నిర్మించడానికి బాగుంటుంది. అది కూడా ఒక భారత పౌరుడిగా government land అనేది కబ్జాకి గురైతే అది మేము చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక 15 రోజుల్లోగా అధికారులను అక్కడ పంపించి అక్కడ ఎంతవరకు లైక్ ఎన్ని గుంటల వరకు ఆర్ ఎంత ఏరియా వరకు కబ్జాకి గురైందన్నది చూసిన తర్వాత దానికి తగిన పరిష్కారం కూడా చూపిస్తారని చెప్పేసి వాళ్ళ ఆశతో ఉన్నారు. మరి వారు కోరుకున్నట్టుగానే ఈ ప్రాబ్లం వీలైనంత త్వరగా సార్ట్అవుట్ అవ్వాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Keerthana, Politikos reporting from Hydraa office, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.